Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో కరాచీ హల్వా చాలా టేస్టీగా సులభంగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా రౌండ్గా లోతుగా ఉన్న గిన్నెకి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోనికి ఒక కప్పు కార్న్ఫ్లోరు వేసుకోవాలి. అదే కప్పుతో 2 కప్పులు నీళ్లు వేసుకొని పిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై మందంగా వెడల్పుగా ఉన్న కడాయిని పెట్టుకోండి. కడాయిలోనికి 2 కప్పులు చక్కెర వేసుకోవాలి. అరకప్పు నీళ్లు వేసుకొని చక్కెరని కరిగించుకోవాలి. మనం కార్న్ఫ్లోర్ ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పిండికి 2 కప్పులు చక్కెర వేసుకోవాలి. అన్నిటిని కూడా ఒకే కప్పు కొలతలతో తీసుకోండి. ఇలా కలుపుకుంటూ ఉంటే చక్కెర మొత్తం కరిగి ఇలా తెల్లగా పొంగులాగా వస్తుంది. ఇలా తెల్లటి పొంగులాగా వచ్చిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాలు చక్కెర పాకాన్ని కలుపుకుంటూ ఉండండి. 2 నిమిషాల తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ నీళ్ళని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఈ చక్కెర పాకంలోనికి వేసుకోవాలి. కార్న్ఫ్లోరు అడుగు భాగాన అతుక్కుపోయి ఉంటుంది, బాగా కలుపుకొని వేసుకోండి. చక్కెర పాకం రావాల్సిన అవసరం లేదు. చక్కెర పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఒక 2 నిమిషాలు చక్కెర పాకాన్ని ఉడికించుకొని ఆ తర్వాత కార్న్ఫ్లోర్ నీళ్లు వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ నీళ్లు వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే గడ్డ కట్టేస్తుంది. ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇలా జెల్లీలాగా వస్తుంది. ఇలా వచ్చేంత వరకు కూడా కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే మాడిపోతుంది. పిండి మొత్తం ఇలా జెల్లీలాగా వచ్చేంత వరకు కలుపుకున్న తర్వాత కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ వేసుకొని కలుపుకోవాలి. కలర్ ఖచ్చితంగా వేసుకోండి, బాగా కలర్ఫుల్గా ఉంటుంది. మీకు నచ్చిన కలర్ వేసుకోవచ్చు. కలర్ వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేలా ఇలా కలుపుకుంటూ ఉండండి, లేదంటే మాడిపోతుంది. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు 2 టీ స్పూన్లు నెయ్యి కూడా వేసుకొని కలుపుకోండి. ఇలా 5 నిమిషాలు కలుపుకుంటూనే ఉండాలి. పిండి మొత్తం బాగా ఉడకాలి. సన్నటి మంట పైన మాడిపోకుండా ఇలా కలుపుకుంటూ 5-6 నిమిషాల పాటు పిండిని ఉడికించుకోవాలి. ఇలా 5-6 నిమిషాల పాటు సన్నటి మంట పైన ఉడికించుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన జీడిపప్పులు వేసుకొని కలుపుకోవాలి.
1 టీ స్పూన్ గసగసాలు కూడా వేసుకొని కలుపుకోండి. గసగసాలు మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. జీడిపప్పులు ఒక్కటి వేసుకున్నా సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న గిన్నెలోనికి ఈ హల్వాని వేసుకోవాలి. హల్వా మొత్తం గిన్నెలోకి వేసుకున్న తర్వాత స్పూన్తో అంత సమానంగా అనుకోండి. హల్వా పైన కొద్దిగా గసగసాలు చల్లుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ప్లేట్లోనికి తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు కట్ చేసుకుంటే చాకుకి అతుకున్నట్టుగా వస్తుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత కట్ చేసుకుంటే మీరు ఎలా కట్ చేసుకుంటే అలా వస్తుంది. హల్వాలో చక్కెర కరెక్ట్గా వేసుకుంటేనే హల్వా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కరాచీ హల్వా టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఇదే కొలతలతో మీరు ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.